Hello hi everyone, ఇవాల్టి కొత్త వీడియో వచ్చేసి చాలా యూస్ఫుల్ అండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో వచ్చేసి మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇప్పుడు కొత్తగా తల్లి అయిన ప్రతి ఒక్క తల్లికి ఆందోళన ఉంటుంది, బిడ్డకి పాలు సరిపోతున్నాయా లేదో, లేదంటే పాలు ఉన్నాయా లేదని దిగులు పడుతుంటారు. పాలు లేదు అంటే ఇలా చేయండి, వెల్లుల్లితో ఖచ్చితంగా గంట లోపల పాలు అయితే పడతాయి. ఇలా రోజుకి మూడు సార్లు తీసుకుంటే తల్లి పాలు వద్దన్నా సరే బిడ్డకి పుష్టిగా దొరుకుతాయి. ఇప్పుడు వెల్లుల్లి నేను ఒక రెబ్బ తీసుకున్నానండి. అంటే వెల్లుల్లి మొత్తం తీసుకొని ఇలా పొట్టు లేకుండా వలుచుకొని ఒక గిన్నెలో వేసుకొని ఇప్పుడు ఆ వెల్లుల్లి మునిగేంత వరకు పాలు పోసుకుంటున్నాను. పచ్చి పాలైనా పర్వాలేదు, వేడి పాలైనా పర్వాలేదండి, ఏ పాలైనా తీసుకోవచ్చు. మీకు వెల్లుల్లి కొంచెం ఎక్కువైనా తీసుకోండి, ఎక్కువైతే కొద్దిగా పాలు ఎక్కువ వేసుకోండి, కొద్దిగా అయితే కొద్దిగా సరిపోతుంది. మీరు ఎంత వెల్లుల్లి తీసుకుంటారో అంత దాన్ని బట్టి పాలు తీసుకోవాలి. ఇప్పుడు పాలు వేసుకున్న తర్వాత వెల్లుల్లిని వేసుకొని బాగా బాయిల్ అయ్యి ఈ పాలన్నీ ఇంకిపోయి మనము ఎలా పాలకోవా కోవా చేసుకుంటామో అలా వచ్చి వచ్చేంత వరకు పాలంతా మరగపెట్టుకోవాలి. పాలల్లోనే ఈ వెల్లుల్లి బాగా ఉడికిపోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత మీ దగ్గర ఏది ఉంటే అవైలబుల్లో అంటే స్మాషరు దాంతో తీసుకొని ఇలా మొత్తం వెల్లుల్లిని సాఫ్ట్గా అయ్యేంత వరకు ప్రెస్ చేసుకోండి. అలా ప్రెస్ చేసుకుంటే ఈ వెల్లుల్లి వాసన అంతా పాలల్లో ఉడికిన తర్వాత పోతుంది. అప్పుడు ఇలా ఉడికిన తర్వాత ఆ స్మెల్ అంతా పోయిన తర్వాత మనకి వెల్లుల్లి తినేటప్పుడు మనకు ఆ స్మెల్ రాకుండా బాగుంటుంది. ఇందులోనే మీరు బెల్లమైనా వేసుకోవచ్చు, లేదు మాకు ఏం వద్దు ఇలాగే తినగలుగుతాము అనుకుంటే ఇలాగే తినేసేయచ్చు. ఇందులో కొద్దిగా సొంటి వేసుకుంటే కూడా ఇంకా మంచిదండి, పాలు ఇంకా పుష్టిగా వస్తాయి. లేదు ఇలా తరచూ రోజుకి మూడు సార్లు చేస్తే తల్లి పాలు అయితే ఖచ్చితంగా పడతాయి, గంటలో అయితే ఖచ్చితంగా పాలు వచ్చేస్తాయి. అది ఆపరేషన్ చేసుకున్న వాళ్ళైనా పర్వాలేదు, నార్మల్ డెలివరీ వాళ్ళైనా పర్వాలేదు. ఇలా చూసారు కదా, ఇక్కడ థిక్గా అయిపోయింది. ఇప్పుడు ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లో తీసేసుకొని కొద్దిగా చల్లారేంత వరకు ఉంచుకోవాలి. వేడి మీద అయితే తినొద్దు. అలాగే ఇప్పుడు ఇలా కోవాలాగా అయిపోయింది కదా, బాగా థిక్గా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక చిన్న బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. తల్లి పాలు లేదు అని సరిపోవట్లేదని మీరు డబ్బా పాలు లేదంటే ఆవు పాలు గేదె పాలు పట్టాలని చూస్తుంటారు. అలా వద్దండి, తల్లిపాలే బిడ్డకి చాలా శ్రేష్టము. తల్లిపాలు తాగితే బిడ్డ చాలా ఆరోగ్యంగా ఉంటారు. తల్లిపాలు లేవని చాలా మంది బాధపడుతుంటారు. ఇలా చేసుకోవడం వల్ల తల్లిపాలు అయితే ఖచ్చితంగా పడతాయి.
మీరు అస్సలు ఆలోచించొద్దు. ఏ వెల్లుల్లి తింటే ఖచ్చితంగా తల్లిపాలు అనేది మాత్రం ఖచ్చితంగా వస్తాయి. మీరు ఇలా చేసుకోండి, చాలా మంచిది ఆరోగ్యానికి. అలాగే తల్లి కూడా కొత్తగా తల్లి అయిన వాళ్ళకైతే ఇలా చేసుకోవడం వల్ల బాలింత అనేది కూడా ఒళ్ళు ఆరడం అలాంటివి కూడా చాలా హెల్తీకి మంచిది. సో ఇలా చేసుకొని రోజుకు మూడు సార్లు తినడం వల్ల తల్లిపాలు పుష్టిగా పడతాయి, బిడ్డకు కూడా కడుపు నిండా పాలు అందుతాయి. మీకు నచ్చిందా, యూస్ఫుల్ అని అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. మీకు ఇది ఖచ్చితంగా యూస్ఫుల్ అని అనుకుంటున్నాను, అయితే షేర్ చేయండి. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.